నాగర్కర్నూల్ శ్రీపురం చౌరస్తాలోని శ్రీరామ మొబైల్ నిర్వాహకులు శ్రీ బండారు ఆనంద్ ప్రోత్సాహంతో నార్కల్ మండల పరిధిలోని బొందలపల్లి గ్రామం కుర్వ సంఘం ఆధ్వర్యంలో వివిధ రాజకీయ పార్టీలకు అతీతంగా బొందలపల్లి గ్రామస్తులందరూ ఆరోగ్యంగా ఉండాలని లక్ష్యంతో ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసిన doctor Sandesh MBBS civil assistant general surgeon మరియు డాక్టర్ హమీర్ ఎంబీబీఎస్ ప్రభుత్వ డాక్టర్లచే గ్రామంలో శనివారం నాడు ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ శిబిరంలో గ్రామస్తులు విశిష్టంగా పాల్గొని బీపీ, షుగర్, జలుబు, మోకాలు నొప్పులు, జ్వరం మొదలగు వ్యాధులకు పరీక్షలు చేయించుకొని బండారు ఆనందను ప్రోత్సాహంతో అందించిన మందులను వైద్యులు ఉచితంగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా గ్రామ పెద్దలు కొందరు మాట్లాడుతూ, మా గ్రామంలో ఇలాంటి వైద్య శిబిరం నిర్వహించి వివిధ అనారోగ్యాలకు పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు సరఫరా చేయడం చాలా గర్వకారణమని వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. అదేవిధంగా డాక్టర్ సందేశ్ మాట్లాడుతూ బొందలపల్లి గ్రామంలో ఉచిత వైద్య శిబిరానికి గ్రామ ప్రజల నుండి విశిష్ట ఆదరణ అందిందని, గ్రామ ప్రజల పెద్ద ఎత్తున ఈ శిబిరంలో పాల్గొని వారి ఆరోగ్య సమస్యలకు సంబంధించిన పరీక్షలు నిర్వహించుకొని బండారు ఆనంద్ ప్రోత్సాహంతో అందించిన ఉచిత మందులు అందుకున్నారని, ఇలాంటి మంచి కార్యక్రమాన్ని తాము హాజరు కావడం చాలా సంతోషంగా ఉందని తెలిపారు.
ఈ బొందలపల్లి గ్రామము నాగర్కర్నూలు తాలూకా బొందలపల్లి గ్రామంలో కురువ సంఘం వాళ్ళ అబ్బాయి బండారు ఆనంద్ డాక్టర్ల నిమిత్తం తీసుకొచ్చి బీపీ షుగర్లు అన్నీ చూపించినందుకు మాకు అభినందనలు.
పల్లి గ్రామము, నాగర్ కర్నూలు తాలూకా, బండారి బండారి ఆనంద్ మొత్తం మంచిగా ఉన్నందుకు చేస్తున్నాడు.
ఆనంద్.
డాక్టర్ల దగ్గరకు వచ్చిండు, చూపిస్తున్నాడు మంచిగా అని మా ఊరికి బొందలపల్లి.
డాక్టర్ దగ్గరకు వచ్చి మొత్తం చెక్ చేపించి చూపిస్తున్నాడు. మంచిగా చేస్తే ఇంకా సంతోషపడతాం మేము. ఇంకా పిల్లగాన్ని ఇంకా మేము బాగా చూసుకుంటాం.
అట్లా.
పోకుండా మా ఊరికి తోలుకొచ్చి డాక్టర్లను తోలుకొచ్చి చూపిస్తున్నాడు. మాకు సంతోషం.
లేకే బొందలపల్లికి డాక్టర్లు వస్తున్నారు, చూపిస్తున్నారు అంటే ఆ పూర్వ సంఘంలో ఆనందు చూపిస్తున్నాడు. నాగరికాన్ని పోకుండా బొందలపల్లి చూపిస్తున్నాడు డాక్టర్లు వచ్చారు.
బొందలపల్లి గ్రామంలో బండారి ఆనంద్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క ఆరోగ్య శిబిరం నిర్వహించడం వచ్చినటువంటి డాక్టర్లకు మరి ఆనంద్ గారికి నా యొక్క వందనాలు. ఇటువంటి కార్యక్రమాలు ముందు ముందు కూడా ఆనంద్ గారు చేపట్టి జనాన్ని రక్షణ కోసం ఈ కార్యక్రమాలు చేపట్టి ముందుకు సాగాలనే ఉద్దేశంతో ఆనందును కోరుచున్నాను. అదేవిధంగా వచ్చే నెలలో కూడా ఒకసారి ఇదే కార్యక్రమం పెట్టి జనానికి ప్రాణ రక్షణ కల్పించడం వల్ల ఆయనకు కూడా రక్షణ ఉంటుంది కాబట్టి మరి కార్యక్రమాలు చేపట్టవలసిందిగా కోరుచున్నాం.
నాగర్కర్నూల్ జిల్లా నాగర్కర్నూల్ తాలూకా బొందలపల్లి గ్రామంలో కురువ సంఘం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న హెల్త్ క్యాంపును బట్టి బండారు ఆనంద గారికి వందనాలు. ఈరోజు ఆరోగ్యమే మహాభాగ్యం అనే అంశంతో ఈరోజు ఈ ఊరిలో ఆరోగ్య క్యాంప్ నిర్వహించిన బండారు ఆనంద గారికి, ఆ గ్రామ ప్రజలకి వందనాలు. మేము ఇక్కడ వచ్చి ఎంతోమందికి ఈరోజు చూసినందుకు ఈ హెల్త్ క్యాంప్ బట్టి ఎంతో సంతోషిస్తున్నాం. మళ్ళీ ఇలాంటి ఎన్నో క్యాంపులు వాళ్ళు నిర్వహించాలని వారి నా పక్షాన కోరుకుంటున్నాను.